ఆంధ్రప్రదేశ్లో మరో హైవే పనులు వేగవంతమయ్యాయి. తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం నుంచి రంపచోడవరం, చింతపల్లి, పాడేరు, అరకు మీదుగా హైవే నిర్మిస్తున్నారు. మొత్తం 370 కిలోమీటర్ల హైవే నిర్మాణానికి కేంద్రం 1575 కోట్లు మంజూరు చేయగా అల్లూరి జిల్లాలో పనులు వేగవంతం అయ్యాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నుంచి హుకుంపేట, డుమ్రిగూడ మీదుగా అరకులోయ మండలం కొత్త బలుగూడ వరకు జాతీయ రహదారి పనులు చేస్తున్నారు. అలాగే జీ మాడుగుల, జీకే వీధి, కొయ్యూరు, చింతపల్లి మండలాల్లో ప్రస్తుతం పనులు కొనసాగుతున్నాయి. అరకులోయ మండలం కొత్త బలుగూడ నుంచి అనంతగిరి మీదుగా విజయనగరం జిల్లా బొడ్డవరం వరకు భూమి సేకరణ జరుగుతోంది. హైవేలో ఉన్న ఏజెన్సీ ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న 23 అడుగుల రోడ్డును 74 అడుగులకు విస్తరిస్తున్నారు. దీంట్లో 34 అడుగులు తారు రోడ్డు, ఇరువైపులా 20 అడుగుల చొప్పున మట్టి రోడ్డు వేస్తున్నారు. కల్వర్టర్లు, బ్రిడ్జ్లు నిర్మాణం జరుగుతోంది. ఏజెన్సీ కావడంతో మలుపులు లేకుండా రోడ్డు మార్గం కోసం అవసరమైన చోట కొండల్ని కూడా తొలుస్తున్నారు. పాడేరు నుంచి అరకులోయ వరకు రోడ్డు రూపురేఖలు పూర్తిగా మారిపోతున్నాయి. ఈ హైవేతో ఏజెన్సీ ప్రాంతానికి పర్యాటకుల సంఖ్య కూడా పెరుగుతుందంటున్నారు. కొత్తగా వస్తున్న ఈ హైవే 516 ఈకి సంబంధించి అల్లూరి సీతారామరాజు జిల్లాలోని హుకుంపేట మండలం కోట్నాపల్లి పంచాయతీ పరిధి పెదగరువు దగ్గర టోల్ ప్లాజాను ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ ఇప్పటికే అవసరమైన రూములు, కంపార్ట్మెంట్ల నిర్మాణం పనులు దాదాపు చివరి దశకు వచ్చాయి. రోడ్డు నిర్మాణం పూర్తి కాగానే అక్కడ టోల్ వసూలు చేసే అవకాశం ఉందంటున్నారు. ఈ హైవేను రాజమహేంద్రవరం నుంచి రంపచోడవరం 44 కిలోమీటర్లు, రంపచోడవరం టు కారకపాడు 74 కిలోమీటర్లు, కారకపాడు టు లంబసింగి మీదుగా పాడేరు 133 కిలోమీటర్లు, పాడేరు నుంచి కొత్తబల్లుగూడ 49 కిలోమీటర్లు, కొత్తబల్లుగూడ నుంచి బొడ్డవరం వరకు 43 కిలోమీటర్లు, బొడ్డవరం టు విజయనగరం 27 కిలోమీటర్లు 6 బ్లాకులుగా నిర్మిస్తున్నారు. తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం నుంచి అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు, అరకు మీదుగా విజయనగరం జిల్లాను కలుపుతూ ఈ నేషనల్ హైవే ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ప్రధానంగా ఈ నేషనల్ హైవేతో గిరిజన ప్రాంతంలో రవాణా వ్యవస్థ మెరుగుపడుతుందంటున్నారు. ఏజెన్సీ మీదుగా ఒడిశాకు కనెక్టివిటీ ఉంటుంది. ఏజెన్సీ ప్రాంతంలో పర్యాటక ప్రాంతాలు అభివృద్ధి చెందుతున్నాయి. ఈ హైవే అందుబాటులోకి వస్తే ఒడిశా, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, తెలంగాణ నుంచి వచ్చే పర్యాటకుల వాహనాలకు సులభంగా ఉంటుంది. ఓవైపు పర్యాటక రంగం, అలాగే సరుకుల రవాణా, స్వయం ఉపాధి అవకాశాలు పెరుగుతాయంటున్నారు. తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం నుంచి పాడేరు, అరకు ఏజెన్సీ మీదుగా విజయనగరానికి నేషనల్ హైవేను 2018లో ప్రతిపాదించారు. ఆ తరువాత మెల్లగా అడుగులు పడి ఇప్పుడు పనులు వేగవంతం అయ్యాయి.